ఈరోజు telangana లో మొత్తం యావత్ ప్రజానికం ఎక్కడ చూసినా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నది. ఒక 10 సంవత్సరాల క్రితం, 9 సంవత్సరాల క్రితం కేసీఆర్ మాయ మాటలు చెప్పి telangana వస్తే మనమంతా బాగుపడతాము, మన బ్రతుకులు బాగుపడతాయి అంటని చెప్పినప్పుడు మనమంతా కూడా నమ్మినాం, ఓట్లేసినాం. రెండోసారి కూడా మభ్యపెట్టి చేసిండు, ఓట్లేసినాం. బాగుపడ్డదల్లా వాళ్ళ కుటుంబము, నష్టపోయిందల్లా telangana ప్రజానికం, మన బడంగ్పేట ప్రజానికం. మన బడంగ్పేట ప్రజానికం ఎట్లా నష్టపోయిందని మనం ఒకసారి అనుకోవచ్చు. 2014లో telangana ఏర్పడంగానే మనది కూడా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ అయ్యింది. మనం అందరం అనుకున్నాము, గ్రామ పంచాయతీ నుంచి మనం కార్పొరేషన్లోకి వచ్చినాం, ఒక గ్రేడ్ పెరిగినాం, బాగా అవుతాయి, ఫండ్స్ బాగా వస్తాయి, నిధులు బాగా వస్తాయి అంటని చెప్పి మనం అందరం కూడా ఆశపడ్డాం. కానీ వచ్చిన 2 నెలలలోనే ఇప్పుడున్నటువంటి మేయర్ గారి భర్త నరసింహారెడ్డి గారు ఆ టైంలో ఆయన మున్సిపల్ కార్పొరేషన్ వైస్ చైర్మన్గా ఉన్నారు. ఆయన త్రిల్లేశ్వరరావు అనే ఒక కమిషనర్ ఉన్నాడు. వాళ్ళు కార్యక్రమ ముఖ్య అతిథి కూడా ఇప్పుడు మినిమం బిల్లులు పెంచారు, అంటే వాళ్ళ కుటుంబానికే తగ్గింది. ఒకరేమో ఇంటి పన్నులు పెంచేటందుకు మున్సిపల్ కమిషనర్ గారికి సాయం చేశారు. ఇది రిటర్న్ లో ఉంది, అది తీర్మానం కాపీలే ఉన్నది. వాళ్ళు ఆ రోజు మా ఇంటి ట్యాక్సీ ఎంతనైనా పెంచుకోండి, డెవలప్ అవుతా అంటని చెప్పి తీర్మానం రాసి పంపించారు. మొన్న జలమండలాలకు ఇచ్చినప్పుడు నీళ్ళే వస్తలేవు ఒక కాలనీకి. మినిమం స్లాబ్ ప్రతి ఇంటికి నెలకు 250 రూపాయలు వేసి కొట్టేస్తున్నారు. నీళ్లు రాని రాకపోని ఖాళీ పైపులు ఉండని ఏమని ఉండని. ఈ రెండు పనులు చేసి మొన్న కూడలిలో కూర్చొని ఇంటి ట్యాక్సులు తగ్గియాలి, నీళ్ళ ట్యాక్సులు తగ్గియాలి అని మళ్ళీ వీళ్ళే ధర్నా చేస్తారు. మీరంతా చూసుంటారు. మరి దేనికి అర్థము, ఎవరిని మభ్య పెట్టేటందుకు చేస్తున్నారు? మనం అందరం ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి. మనం ఈ ప్రాంతం 20 సంవత్సరాల కింద కాలనీలుగా ఏర్పడ్డప్పుడు ఎన్నో ఆశలతో వచ్చినాం. మనం ఓల్డ్ సిటీలో విసికి విసికి వేసారి మత కలాలు జరిగినప్పుడు మనల్ని ఒక వర్గం వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టినప్పుడు భయభ్రాంతులకు గురై మనం ఇక ప్రశాంతమైన వాతావరణంలోకి వచ్చినాం. ఇక్కడ కూడా అనుకున్నంత వాతావరణం జరగలేదు. ఈడికి వచ్చినాక చూస్తే ఒకటెండున్న ముస్లిం బస్తీలో ఉన్న కుహనా లౌకికవాదులు అందరూ ఆ బస్తీ చుట్టే తిరుగుతూ ఉంటారు. షాదీ ముబారక్లు వస్తే వాళ్ళకే ఇచ్చుకుంటూ పోతారు, నీళ్ళ పైప్ లైన్లు వస్తే వాళ్ళకే ఇచ్చుకుంటూ పోతారు, రేషన్ కార్డులు వస్తే వాళ్ళ చుట్టే తిరుగుతుంటారు.
ఏ ఫండ్ వచ్చినా కూడా, డ్రైనేజ్ వచ్చినా, రోడ్లు వచ్చినా, ఏదొచ్చినా ఫస్ట్ వాళ్ళకి వేసినాక మిగిలితే మనకేస్తారు. ఎందుకు ఈ దౌర్భాగ్యం మనకు? మనం ట్యాక్సీలు కడుతున్నాం, మనమే ఎక్కువ ట్యాక్సీలు కడుతున్నాము. కాబట్టి ఈరోజు కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు తొంగి చూస్తున్నారు. మన కర్తవ్యం వల్ల వాళ్ళ ఇళ్ళ యొక్క తలుపు తట్టడం, వాళ్ళ యోగక్షేమాలు కనుక్కోవడం, వాళ్ళు పడుతున్న గోసనం వివరించి తెలుసుకోవడమే. మనమంతా ఐక్యంగా ఉండి మహేశ్వరం గడ్డ మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరే వరకు నిరంతరం పోరాటం చేస్తామంటని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.